మంచు కొండలను విడిచినవయ్యా, మము కరుణించగ వచ్చినవయ్యా.
మంచు కొండలను విడిచినవయ్యా, మము కరుణించగ వచ్చినవయ్యా.
మాత పార్వతి తోడుగా ఇలలో మాకు తోడుగా నిలిచినవయ్యా.
మాత పార్వతి తోడుగా ఇలలో మాకు తోడుగా నిలిచినవయ్యా.
కైలాసాన్నే ఇలపై నిలిపి దీనుల ఇంట దీపమయ్యినావా.
కైలాసవాస ఈశ.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పంచారామ క్షేత్రం శిరోభాగ నిలయం శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ మనకి ఈ స్వామివారి దేవాలయంలో సప్త సోమవార ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇప్పటికి మనకి ఐదు సోమవారములు పూర్తయ్యాయి. రేపు వచ్చేటువంటి సోమవారం షష్టమ సోమవారం. ఈ షష్టమ సోమవారము విశేషము ఏమిటయ్యా అంటే, ఈ షష్టమ సోమవారానికి ఈ కుమారస్వామికి ముఖ్యమైనటువంటిది షష్టమం. ఈ షష్టమం ఈ కుమారస్వామికి అత్యంత ప్రీతి అయినటువంటి వారము కాబట్టి మొన్న వారము పంచమ వారంలో అమ్మవారు ఇష్టమైనటువంటిది, ఈ షష్టమ వారంలో కుమారస్వామికి ఇష్టమైనటువంటిది కాబట్టి ఈ షష్టమ వారములో ఈ సప్త సోమవార ప్రదోషకాల ప్రదక్షిణములు ఎవరైతే చేస్తారో వారికి సమస్తమైనటువంటి కష్టములు తీరి సుఖశాంతులు కలుగుతాయి. అంచేత ఈ షష్టమ సోమవారం సాయంత్రం ప్రదోషకాలములో ఈ సప్త సోమవారముల్లో ఎవరైనా పాల్గొవచ్చును. ఎవరు ఎప్పుడు ప్రారంభించినా ఏడు సోమవారములు పూర్తిగా నిర్వహించుకోవలేను. తదుపరి ఈ సప్తమ సోమవారంలో ముఖ్యముగా మనకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతయింది కాబట్టి స్వామివారితో పాటు అమ్మవారిని అలాగే కుమారస్వామిని క్షేత్రపాలకుడిని కూడా దర్శనం చేసుకోవాలి. ఈ షష్టమ సోమవారంలో ఈ విధానంగా చేయటం వల్ల వారికి సమస్తమైనటువంటి శుభపరిమాణములు కూడా కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త షణ్మంగళాని భవంతు.